నమస్తే, welcome to doctors time. నేను కవిత. autism అంటే బుద్ధిమాంద్యం. ఈ సమస్య ప్రస్తుత కాలంలో పెరిగిపోయింది. భిన్న విభాగాలకు విస్తరించిన ఎదుగుదల సమస్య. ఇన్నాళ్లుగా పాశ్చాత్య దేశాల్లోనే ఎక్కువ అనుకుంటున్న autism ఇప్పుడు మన దేశంలోనూ ఎక్కువగానే ఉన్నట్లు కొన్ని సర్వేలు చెబుతున్నాయి. దీన్నే పర్సివ్ డెవలప్మెంట్ డిజార్డర్స్ అని కూడా అంటారు. ADHD, attention deficit hyper active disorder. ఈ సమస్య ఎక్కువగా చిన్నపిల్లల్లో కనిపిస్తుంది. ఈ వ్యాధి ఉన్న వారికి ఒత్తిడి, ఆందోళన పెరిగిపోయి నిరాశకు దారితీస్తుంది. అంతేకాదు, ఎక్కువగా పరధ్యానం, బద్ధకం, చిరాకులో ఉంటారు. ADHD వ్యాధి 3 ఏళ్ల ప్రాయం నుంచే మొదలవుతుంది. వీరందరిలోనూ కొన్ని రకాల లక్షణాలు ప్రత్యేకంగా కనబడతాయి. కొన్ని అంశాల్లో ఎదుగుదల అస్తవ్యస్తమవుతుంది. అందరిలోనూ ఒకే లక్షణాలు ఉండకపోవచ్చు. కానీ ముందుగానే దీన్ని ఆనవాళ్లు పట్టుకుంటే దీన్ని అధిగమించడం సులభమే అంటున్నారు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ వినోద గారు. ప్రస్తుతం వారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ 04023310680, 04023310716. హలో అండి, welcome to our studio.
Hello అండి.
సో ఈ ADHD అంటే ఏంటి? ఈ ADHD అనేది ఎందుకు వస్తుందండి?
సో మెయిన్గా ADHD అంటే attention deficit hyper activity disorder. As the name says అండి, it is a mental developmental delay disorder అనమాట. యూజువలీ వీళ్ళని మెంటలీ రిటార్డెడ్ అనలేము. ఎందుకంటే వీళ్ళ నార్మల్గా ఈ సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే మనకి ఫిజికల్ గ్రోత్ ఎలా అయితే ఉంటుందో అలాగే మెంటల్ గ్రోత్ అనేది కూడా ఉంటుందన్నమాట. సో ఈ గ్రోత్ అనేది లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము చెప్పేది అర్థం చేసుకొని దాన్ని రియాక్ట్ అవ్వటము, అండ్ దాంతోపాటు వాళ్ళ ఏజ్ పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారో అలా బిహేవ్ చేయటము. సో ఇలాంటివి జరగకపోవటము, అండ్ దీంతో పాటు అది అతి చిన్న వయసులో అంటే దాదాపు అరౌండ్ 18 మంత్స్ దగ్గర నుంచి, అంటే 1.5 ఇయర్ దగ్గర నుంచే సిమ్టమ్స్ కనిపించడము, కానీ దాన్ని ఇగ్నోర్ చేసి at the age of 3 years కానీ 4 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ పేరెంట్స్ తీసుకొని రావటము. సో ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాము. సో మెయిన్గా ఏంటంటే పేరెంట్స్ మన దగ్గరికి ఎటువంటి కన్సర్న్స్ తోటి వస్తారు అని అంటే మాటలు ఇంకా రావట్లేదు, పిలిచిన నేమ్ తోటి పిలిచినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, ఏది పట్టించుకోవట్లేదు, వాళ్ళల్లో వాళ్ళు ఉంటున్నారు, లేదంటే అటు ఇటు తిరగటము, జంప్ చేయటము, ఇవన్నీ ఎక్కువగా ఉంటున్నాయి. కానీ వాళ్ళకి మనం చెప్పేది అర్థం కావట్లేదు అనే ఒక కన్సర్న్ తోటి మెయిన్గా మన దగ్గరకు వస్తారు. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే మాటలు రావట్లేదు, క్లియర్గా మాట్లాడట్లేదు. ఇంతకు ముందర అంటే 1 ఇయర్ నుంచి 18 మంత్స్ వరకు, అంటే 1.5 ఇయర్ వరకు వాళ్ళు అమ్మ, నాన్న, తాత ఇట్లాంటి సింగిల్ వర్డ్స్ అనేవి యూజ్ చేశారు. కానీ సడన్గా అవి కూడా మాట్లాడటం మానేశారు అనే ఒక కన్సర్న్ తోటి మన దగ్గరికి వస్తారనమాట. సో మెయిన్గా ఈ ADHD అనేది it is one of the basic sub types of ADD అనమాట. అంటే మెయిన్గా మనకి అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్ అనేది ఇంతకు ముందర యూస్ చేసే టర్మ్. సో దాన్ని మనం ఇప్పుడు attention deficit hyper active disorder అంటే ఏడిడిలో సబ్ టైప్ మనకి ఏడిహెచ్డి అనమాట. సో దీనిలో మనకేంటంటే మెయిన్గా అటెన్షన్ స్పాన్ అనేది తక్కువగా ఉండటం. అంటే మెయిన్గా ఒకటే ఇప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్లో జాయిన్ చేశారు, లైక్ థర్డ్ ఇయర్లో స్కూల్లో జాయిన్ చేశారు అని అంటే వాళ్ళు బోర్డ్ మీద ఫోకస్ పెట్టకుండా ఒక దగ్గర సిట్టింగ్ టాలరెన్స్ లేకుండా అటు ఇటు తిరగడము, ఒకటే దగ్గర 5 నిమిషాల కంటే ఎక్కువగా ఉండలేకపోవడము, ఫోకస్ చేయలేకపోవడము, అటెన్షన్ ఇవ్వలేకపోవటాన్ని మనము అటెన్షన్ డెఫిసిట్ అంటాము. సో దీంతో పాటు ఒకవేళ ఒకటే దగ్గర కూర్చోలేకపోవడము, సిట్టింగ్ టాలరెన్స్ అటు ఇటు తిరగటము, అండ్ దాంతోపాటు పక్కన వాళ్ళని కొట్టడం కానీ వాళ్ళని ఇరిటేట్ చేయడం కానీ ఇలా చేయటము, అండ్ దాంతోపాటు ఇంపల్సివిటీ అనమాట. అంటే ఇప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఈరోజు స్విమ్మింగ్ అనేది ఇష్టము అని అంటే వాళ్ళు ఆ స్విమ్మింగ్ అనేది ఇవాళ కంపల్సరీ చెయ్యాలి, that stubbornness will be there అనమాట. దాంతోపాటు అదే నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ అదే స్విమ్మింగ్ వాళ్ళకి నచ్చదు, again they wants another thing అనమాట. లైక్ బ్యాడ్మింటన్ కానీ అట్లా డిఫరెంట్ థింగ్స్ వాళ్ళకి కావాల్సి వస్తుంది, ఒకటే దాని మీద ఫోకస్ చేయలేరు. సో దీన్ని మనము attention deficit hyper activity disorder కిందకి కన్సిడర్ చేస్తాము. దీంతో పాటు different other symptoms like social anxiety, అంటే నలుగురిలో వాళ్ళు ఉండలేరు అనమాట. దాంతోపాటు ఐ కాంటాక్ట్ సరిగ్గా ఇవ్వకపోవటం, అంటే మనం పిలిచినా కానీ మన కళ్ళల్లో చూసి మాట్లాడలేకపోవటం, మన వైపు చూసి మాట్లాడలేకపోవటం అనేది ఎక్కువగా చూస్తాం. అండ్ దీంతో పాటు సడన్ చేంజ్ ఆఫ్ థింగ్స్ అనమాట, అది వాళ్ళకి నచ్చదు. అండ్ కాకపోతే ఈజీగా వాళ్ళు మౌల్డ్ అవ్వలేరు. వాళ్ళకి ఆ పాయింట్ ఆ చేంజెస్ అనేవి నచ్చినా కూడా వాళ్ళు ఆ థింగ్ని ఎక్కువగా గ్రాస్ప్ చేయలేకపోవటము అండ్ ఫోకస్ పెట్టలేకపోవడము ఎక్కువగా చూస్తాము. So these are the main symptoms in ADHD.
So ADD అలాగే ఏడిహెచ్డి ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటండి?
సో ADD అంటే అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్. సో ఇందులో ఏంటంటే జస్ట్ ఇన్యాక్టివ్ థింగ్ అనేది ఉంటుందన్నమాట. అటెన్షన్ డెఫిసిట్ అనే ఒక పార్ట్ మాత్రమే ఉంటుంది. ఏడిహెచ్డిలో మాత్రం హైపర్ యాక్టివిటీ, ఇంపల్సివిటీ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. As I explained earlier, attention deficit చెప్పినప్పుడు లైక్ ఫోకస్ అనేది సరిగ్గా లేకపోవటము, చెప్పిన మాట పట్టించుకోకపోవటము, వాళ్ళ వరల్డ్లో వాళ్ళు ఉండటము, this is totally related to inattentiveness. So దాంతోపాటు ఒక దగ్గర కూర్చోకుండా అటు ఇటు తిరగటము, జంపింగ్ ఎక్కువగా ఉండడం, హ్యాండ్ జెస్చరింగ్ ఎక్కువగా ఉండడం, ఫ్లాపింగ్ ఎక్కువగా ఉండడము. ఫ్లాపింగ్ అంటే చేతులు ఇలా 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 ఊపటము, ఇలాంటి జెస్చరింగ్, వాళ్ళు ఏదో ఒకటి చేత్తోటి ఏదో జెస్చర్ చేస్తూ ఉండడము. సో ఇవన్నీ మనము హైపర్ యాక్టివ్ డిజార్డర్ కింద కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు ఒక like for example they are very emotionally overwhelmed అనమాట. ఏదైనా నచ్చింది అని అంటే దాన్ని వాళ్ళు ఓవర్గా రిపీటెడ్గా చేస్తూ ఉంటారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళకి వాటర్ తాగాలి అని అనిపించింది అని అంటే ఆ వాటర్ని వాళ్ళు 100 సార్లు దానిలోనే కొట్టుకోవడము, దాంతోటే ఆడుకోవడము ఇట్లాంటివి చేస్తారనమాట. That impulsivity అనేది హైగా ఉంటుంది. లైక్ ఇప్పుడు వాళ్ళకి హ్యాపీనెస్ ఎక్కువగా ఉంది అని అంటే అది వాళ్ళు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక అరవటం కానీ, ఎక్కువగా నవ్వటం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. అదే వాళ్ళకి బాధ ఎక్కువగా వచ్చింది అని అంటే ఎదుటి వాళ్ళని కొట్టడం కానీ, లేదంటే లైక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడవటం కానీ. సో ఈ ఇంపల్సివ్ నేచర్ అనేది ఎక్కువగా ఉండటం చూస్తుంటాం. సో యూజువలీ ఏడిహెచ్డి వాళ్ళకి ఏంటంటే ఎమోషనల్ థింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే మనము autistic లో వచ్చేసరికి కంప్లీట్ డిఫరెంట్ సినారియో అనేది చూస్తాము.
సో జనరల్గా ఇది ఎందుకు వస్తుందండి? ఏడిహెచ్డి అనేది ఎందుకు వస్తుంది? ఏ ఏ గ్రూప్స్లో ఎక్కువగా చూస్తాం, ఏజ్ గ్రూప్స్లో?
సో మెయిన్గా ఏడిహెచ్డి అనేది మనకి కాజిటివ్ ఫ్యాక్టర్ అనేది ఇడియోపతిక్, అంటే ఇంకా ఇప్పటిదాకా మనకి తెలియదు ఆ కాజ్ దేని వల్ల వస్తుంది అనేది. Until now it is not known. So మెయిన్గా ఇప్పటిదాకా తెలిసిన వాటిల్లో రీసెర్చ్ పరంగా మనం చెప్పేది ఏంటంటే వ్యాక్సినేషన్స్ ఎక్కువగా ఇవ్వటం వల్ల, ఆర్ వాళ్ళ మదర్ హెల్త్ ప్రెగ్నెన్సీ టైంలో ఎట్లా ఉండింది, before pregnancy mother and father వాళ్ళ హెల్త్ ఎలా ఉండింది, ప్రెగ్నెన్సీ టైంలో మదర్ మెంటల్ హెల్త్ ఎట్లా ఉంది. అంటే యూజువల్గా మనం చెప్తాము గర్భ సంస్కార్ అనే ఒక ఇది ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. యూజువల్గా మన మదర్స్ ఏదైతే ఆలోచిస్తారో, ఏదైతే చదువుతారో, ఏదైతే చూస్తారో that will directly impact on their womb అనేది మనము చిన్నప్పటి నుంచి ఏన్షియంట్ వే ఆఫ్ ప్రీచింగ్ అనేది ఉంది అట్లనే. సో అట్లనే వాళ్ళ మెంటల్ హెల్త్ ప్రెగ్నెన్సీ టైంలో ఎట్లా ఉంటుంది, ఎక్కువగా యాంగ్షియస్ అవ్వటము ఆర్ డిప్రెషన్లో ఉండటం కానీ ఇట్లాంటి స్టేజెస్లో ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీ టైంలో ఇట్లాంటి స్టేజెస్లో ఉన్నప్పుడు it will directly impact on baby. But then వాళ్ళకి ఊహ వచ్చినప్పటి నుంచి ఆ సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. సో మెయిన్గా ఇది ఒక one of the reason. And next thing ఏంటంటే సడన్ చేంజ్ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ కానీ ఆర్ సడన్ చేంజ్ ఆఫ్ వాళ్ళ ఇష్టమైనది ఏదైనా చేంజ్ చేయటం వల్ల కూడా సడన్గా ఇవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ రీసెంట్లీ తెలిసిన విషయం ఏంటి అంటే స్టమక్ వార్మ్స్ అనమాట. అంటే నత్తలు ఆర్ మనకి కడుపులో ఆస్కారిస్ అని చెప్పి ఇట్లా different types of tape worms అని ఇట్లా డిఫరెంట్ వార్మ్స్ అనేవి మన ఇంటెస్టైన్స్‌లో ఉండటం మూలాన కూడా ఇలాంటి హైపర్ యాక్టివిటీ ఎక్కువ అవ్వటము, అటెన్షన్ తక్కువ అవ్వటం ఇలాంటివి కూడా చూస్తున్నాం. So these are some of the causes with which ఇవి వస్తున్నాయి. So one of the other reason ఏమంటారంటే సేమ్ ఫ్యామిలీలో మేనరికంలో పెళ్లి చేసుకున్నా కూడా ఇటువంటి సమస్య వస్తుంది అని అంటారు. But that is not true. ఎందుకు అని అంటే ఇప్పుడు సేమ్ ఫ్యామిలీలో పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉంటే ఓన్లీ ఒకళ్ళకే ఎందుకు వస్తుంది అనేది కూడా రీజన్ అనమాట. So there are different reasons which is 100% not sure ఇప్పటిదాకా.
సో ఒబెసిటీకి అలాగే ఈ ఏడిహెచ్డికి ఉన్న సంబంధం ఏంటండి?
యాహ్! సో మెయిన్‌గా as I explain you earlier కాజెస్‌లో mother and father mental health ఎట్లా ఉంది అండ్ ఫిజికల్ హెల్త్ ఎట్లా ఉంది, అది ఇంపాక్ట్ పడుతుంది అని చెప్పాను. సో పిల్లల ఒబేసిటీ పక్కన పెడితే యూజువల్‌గా మెయిన్‌గా ఫీమేల్స్‌లో వాళ్ళు ప్రెగ్నెన్సీ కంటే ముందర ఒబేస్‌గా ఉన్నప్పుడు వాళ్ళకి హార్మోనల్ ఇంబాలెన్స్ అనేది ఎక్కువగా చూస్తాం. సో ఈ హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల ఏమవుతుందంటే ఎగ్ హెల్త్, మన ఓవరీస్‌లో ఉన్న ఎగ్ హెల్త్ ఏదైతే ఉందో అది ఇంపాక్ట్ అయ్యి ఎగ్ క్వాలిటీ అనేది తగ్గుతుంది. అట్లానే మనకి మేల్స్‌లో ఏంటి అంటే వాళ్ళకు కూడా ఒబెసిటీ ఉన్నప్పుడు వాళ్ళ హార్మోనల్ హెల్త్ ఎఫెక్ట్ అయ్యి టెస్టోస్టెరాన్స్ లెవెల్స్ తక్కువ అవ్వడము ఆర్ ఇంకా ఎక్కువ అవ్వటము, దీనివల్ల స్పర్మ్ హెల్త్ అనేది దెబ్బతినడము, అబ్నార్మల్ స్పర్మ్స్ అనేవి ఎక్కువగా ఉండటము, సో స్పర్మ్ క్వాలిటీ అనేది తగ్గడం. సో ఇలా మనకి డిఫరెంట్ రీజన్స్ వల్ల అంటే ఎగ్ క్వాలిటీ తగ్గినా స్పర్మ్ క్వాలిటీ తగ్గినా కూడా మనకి బేబీ ఇప్పుడు అది ఆ రెండు కలిసినప్పుడే మనకి ఫర్టిలిటీ జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. అది క్వాలిటీ అనేది సరిగ్గా లేకపోతే గనక ఇటువంటి ఇష్యూస్ అండ్ ఆల్సో ఇది ఒకటే కాకుండా డిఫరెంట్ జెనెటిక్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. So obesity and hormonal health is directly impacted to these type of disorders.
So ఈ ఏడిహెచ్డికి ట్రీట్మెంట్స్ అనేది ఎలా ఉంటాయండి?
సో మెయిన్‌గా ఏడిహెచ్డిలో కానీ లేదంటే autism లో కానీ మనం మెయిన్‌గా ఇచ్చే ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళ మెంటల్ డెవలప్మెంటల్ డిలే ఏదైతే ఉందో ఫస్ట్ దాన్ని కరెక్ట్ చేసి వాళ్ళ సిమ్టమాటిక్ రిలీఫ్ అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతం మాటలు రావట్లేదు, స్పీచ్ డిలే ఉంది అని అంటారు, ఐ కాంటాక్ట్ సరిగ్గా ఇవ్వట్లేదు, జంపింగ్ ఎక్కువగా ఉంది, సిట్టింగ్ టాలరెన్స్ లేదు, రెస్ట్లెస్నెస్ ఎక్కువగా ఉంది, నిద్ర రావట్లేదు, కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఇలాంటి ఒక్కొక్క సిమ్టమ్స్ని చూసి దాన్ని బట్టి వాళ్ళ జెనెటిక్ పరంగా వాళ్ళకి ఎటువంటి మెడిసిన్ అయితే సెట్ అవుతుందో, వాళ్ళ బిహేవియరల్ ఇష్యూస్ ఎట్లా ఉన్నాయో దానికి తగ్గట్టు వాళ్ళకి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము. సో యూజువల్గా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అంటే ఏంటి అంటే ఇప్పుడు like for example one ADHD kid is completely different to another ADHD kid అనమాట. So why it is happening? So ఇంటర్నల్‌గా వాళ్ళ యొక్క కాన్స్టిట్యూషన్ అనేది కంప్లీట్‌గా తేడా ఉంటుంది. లైక్ వీళ్ళకి ఒకటి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అదే వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు. సో ఇలా వాళ్ళ లైక్స్, డిస్‌లైక్స్, వాళ్ళ కాన్స్టిట్యూషన్, వాళ్ళ టెంపరామెంట్ ఎట్లా ఉంది, ఇవన్నీ బేస్ చేసుకొని వాళ్ళకి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మనకేంటంటే ఇంటర్నల్‌గా జెనెటిక్ వేలో కూడా చేంజెస్ రావటం మూలాన మనకి ప్రాబ్లమ్స్ అనేటివి సెట్ అయ్యి, దాంతో పాటు వాళ్ళు 100% కాకపోయినా 80%, 90% వరకు రిలీఫ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్‌గా ఇటువంటి ఇష్యూస్‌లో ఏంటంటే మనకి ఈ రీజన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళలో ఉంటాయి ఇటువంటి ప్రాబ్లమ్స్. లైక్ యాంగర్ ఇష్యూస్ కానీ, లేదంటే హైపర్ యాక్టివ్ ఎక్కువగా ఉండటము, ఆర్ సమ్‌టైమ్స్ స్టబ్బర్‌నెస్ ఎక్కువగా, ఇది నార్మల్ పీపుల్‌లో కూడా ఉంటుందన్నమాట. బట్ then వాళ్ళలో వీళ్ళలో డిఫరెన్షియేషన్ ఎట్లా ఉంటుందంటే the intensity levels ఎక్కువగా ఉంటాయన్నమాట. లైక్ వీళ్ళకి నార్మల్ పీపుల్‌కి ఒక 5% to 10% ఉంది అనంటే వాళ్ళకి ఆల్మోస్ట్ అరౌండ్ 60 to 70% హైలో ఉంటుంది. సో ఇలాంటి హై ఇంపల్సివ్ నేచర్ ఉండటం మూలాన వాళ్ళు ఒకదాని మీద కాన్సంట్రేట్ చేయలేకపోవటం మూలాన వాళ్ళకి మెడిసిన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి మెడిసిన్స్‌లో మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళని డల్ చేయదు. అండ్ వాళ్ళు డే టు డే యాక్టివిటీస్ చేసుకునేలాగానే ఉంటది. అండ్ వాళ్ళ రియాక్షన్ అంటే వాళ్ళకి తగ్గేది కూడా కొంచెం తొందరగానే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అకార్డింగ్ టు their age. ఇప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 7 ఇయర్స్‌కి తీసుకొచ్చారు. ఆర్ ఫస్ట్ 1.5 ఇయర్‌కి గుర్తించి తీసుకొనొచ్చినప్పుడు వాళ్ళకి రియాక్షన్ అనేది చాలా తొందరగా రావటం. అదే 7 ఇయర్స్‌కి మనకి రియాక్షన్ వస్తుంది. బట్ కొద్దిగా లేట్ అవ్వచ్చు. ఆర్ కొంతమందిలో తొందరగా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Depending upon their reaction to their medicine అనమాట. అండ్ ఆల్సో 18 ఇయర్స్, 20 ఇయర్స్ ఆ ఏజ్‌లో గానీ మనము పిల్లల్ని తీసుకొనొచ్చినట్లయితే మనకి అప్పటికే వాళ్ళ పర్సెప్షన్ అనేది డిఫరెంట్ వేలో ఉంటుందన్నమాట. సో దాన్ని కూడా మనము కొంచెం కరెక్ట్ చేసుకుంటూ ప్రతి ఒక్కదాన్ని చేంజ్ చేసుకుంటూ రావటము అండ్ దానికి మనం మెడిసిన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఈజీగా మనం తగ్గించుకోవచ్చు విత్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్.
ఓకే అండి, కాలర్ ఉన్నారు. సురేష్ గారు నల్గొండ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి.
హలో.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం అండి.
నమస్తే అండి. చెప్పండి.
చెప్పండమ్మా.
హలో.
హలో, చెప్పండమ్మా.
అవునండి, డాక్టర్ గారితో మాట్లాడాలి.
డాక్టర్ గారే మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
వాయిస్ కట్ అవుతుందండి కొంచెం.
రైట్ అమ్మా, నేను డాక్టర్నే మాట్లాడుతున్నాను, చెప్పండి.
మేడం, మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ మొత్తం మా పిల్లలకి సేమ్ టు సేమ్ అలాగే ఉన్నాయి మేడం.
ఓకే, మీ పిల్లల ఏజ్ ఏంటమ్మా?
మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ మొత్తం పిల్లలకి సేమ్ అలాగే ఉన్నాయి మేడం.
అవును, మీ పిల్లల ఏజ్ ఎంతమ్మా?
ఏంటి మేడం?
వయసు ఎంత?
ఓకే, కాల్ డిస్కనెక్ట్ అయినట్టుందండి.
రైట్.
సో ఈ ట్రీట్మెంట్ ద్వారా ఎవరికైతే మీరు 18 మంత్స్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు ఈ ప్రాబ్లం, సో వాళ్ళకి పూర్తిగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి?
సో యూజువల్గా autism ఏడిహెచ్డిలో మనకి 100% రిజల్ట్స్ ఎక్కడ దొరకవండి. సో యూజువల్గా మనము అట్లీస్ట్ 85 to 90% వాళ్ళు కరెక్ట్ అయ్యేలాగా చూస్తాము. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడము, వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండటము. సో బేసిక్ వాళ్ళ డే టు డే యాక్టివిటీస్ వాళ్ళు చేసుకునేటట్టు చేసేలాగా అయితే మనకి మెడిసిన్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి. అండ్ యూజువల్గా వీళ్ళలో ఐక్యూ లెవెల్స్ ఎక్కువగానే ఉంటాయి. దేని మీదన్నా ఫోకస్ వాళ్ళకి తగిలింది అని అంటే సో వాళ్ళు దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పెట్టండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళకి క్రికెట్ ఇష్టము, ఆర్ స్విమ్మింగ్ ఇష్టము, ఆర్ డ్రాయింగ్ ఇష్టము, ఆర్ స్టడీస్ ఇష్టము అని అంటే వాటి మీదనే ఫోకస్ ఎక్కువగా ఉంటుంది and they will excel in that అనమాట. సో అటువంటి ఐక్యూ లెవెల్స్ ఉన్నప్పుడు వాళ్ళ ఐక్యూ లెవెల్స్ని డిస్టర్బ్ చేయకుండా ఈ మెడిసిన్స్ తోటి ఏమవుతుంది అని అంటే వాళ్ళది కంప్లీట్గా తగ్గేలాగా, బట్ ఒక 5 to 10% వాళ్ళకి చేంజెస్ అనేవి అట్లనే ఉంటాయి. సో దాన్ని మనము ఏం చేయలేము. సో 100% కోపం తగ్గిపోవాలి ఆర్ 100% వాళ్ళ నేచర్ అనేది జీరో, మొత్తం కంప్లీట్గా ఒక ఇదిలాగా నార్మల్ పర్సన్ లాగా రావాలి అని అంటే it is impossible. But then we can try up to 85 to 90%.
So ఇలా వన్స్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ అది ఆ పిల్లల్లో అంటే రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయండి?
No, no. ఎందుకంటే ఇప్పటిదాకా వన్స్ ఆ సిమ్టమ్స్ అనేవి ఒకసారి తగ్గినాయి అని అంటే మళ్ళీ అవి రిలాప్స్ అవ్వవు, అది రిపీట్ కావు. సో ఇలాంటి వేలో మనకి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంది కాబట్టి సో రివర్స్ పోదు. ఒకసారి మనకి అది కంప్లీట్గా తగ్గింది అని అంటే అది తగ్గుతూనే వస్తుంది, ఆర్ ఎక్కడి వరకు అయితే తగ్గిందో అక్కడి వరకే ఉంటుంది, మళ్ళీ రిలాప్స్ అయితే అవ్వదు.
సో ఈ ఏడిహెచ్డి అనేది ఓన్లీ పిల్లల్లోనే కనిపిస్తుందంటారా, లేదా పెద్దవాళ్ళలో కూడా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయండి?
పెద్దవాళ్ళలో కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కానీ చిన్నప్పటి నుంచి ఉన్నా కూడా వాళ్ళకి ఆ సిమ్టమ్స్ తెలియకపోవడం మూలాన పెద్దగా అయ్యే కొద్దీ some stress factors or some triggering factors అవి ఎఫెక్ట్ చేసి ఈ ప్రాబ్లమ్ని ట్రిగర్ చేయొచ్చు. లైక్ పెద్దవాళ్ళలో ఎక్కువగా చూసేది ఏంటంటే ఒకటే దాని మీద స్టబన్గా కూర్చోవడము, ఫోకస్ పెట్టకపోవడము వర్క్ మీద ఆర్ ఎనీ వర్క్ మీద కూడా, లైక్ వాళ్ళ ఫిజికల్ హెల్త్ కానీ ఆర్ వాళ్ళ మెంటల్ హెల్త్ కానీ వాటి మీద వాళ్ళు ఫోకస్ పెట్టలేకపోవడం అనేది ఎక్కువగా చూస్తాము. సో దీన్ని కూడా ఒకసారి మనం అనలైజ్ చేసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
సో ఈ ఏడిహెచ్డి అనేది వంశపారంపర్యంగా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయండి?
సో మెయిన్గా నో. ఏడిహెచ్డి హెరిడిటరీ వల్ల వస్తుంది అని అంటే 100% మనం చెప్పలేము. అట్లీస్ట్ 10% అట్లా రావచ్చు. లైక్ ఇందాక మనం కాజెస్ గురించి మాట్లాడుకున్నట్లు. సో 100% దీనివల్లే ఇది వస్తుందని అయితే ఎవరు చెప్పలేరు. సో అంటిల్ now ఇంకా research is going on regarding that. So దీనివల్లే 100% మనకి ఏడిహెచ్డి వస్తుంది అని అయితే nobody can tell.
So ఈ ఏడిహెచ్డి ఉన్న పిల్లల్లో అంటే ఒకరికి ఒకరికి, అంటే ఒక పేషెంట్కి ఇంకో పేషెంట్కి ఏమైనా సిమ్టమ్స్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా మ్యామ్? అందరికీ ఒకే రకమైన సిమ్టమ్స్ చూస్తామా?
కొన్ని సిమ్టమ్స్ అయితే సిమిలర్గా ఉంటాయి. Like for example eye contact లేకపోవడము, హైపర్ యాక్టివిటీ ఎక్కువగా ఉండటం. బట్ డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళకి సెన్సరీ ఇష్యూస్ ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళకి బ్లాంకెట్ అనేది ఆ సాఫ్ట్నెస్ చాలా ఇష్టం ఉండొచ్చు, వుల్ బ్లాంకెట్స్ అట్లాంటివి. కొంతమందికి ఏంటంటే కలర్స్ అంటే చాలా ఎక్కువ ఇష్టము, కొంతమంది గ్రీనరీ ఎక్కువ ఇష్టం ఉంటుంది. సో ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళ అప్రోచ్ అనేది వేరేగా ఉంటుంది. So everybody is different, every child is different and they will be treated in different approach. So వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి వాళ్ళకి ఎటువంటి మెడిసిన్స్ అనేవి ఇవ్వాలనేది solely depending upon their constitution.
So ఈ ఏడిహెచ్డిని జస్ట్ సిమ్టమ్స్ చూసి గుర్తుపట్టొచ్చు అంటారా, లేదా ఏమైనా సపరేట్గా డయాగ్నోసిస్ లాంటివి ఏమైనా చేయించాలంటారా?
There are diagnosis, but ఆ డయాగ్నోసిస్లో మనకేంటంటే జస్ట్ స్కోర్ అనేది వస్తుంది. ఎంతవరకు వాళ్ళు హైపర్ యాక్టివ్ ఉన్నారు ఆర్ ఎంతవరకు వాళ్ళు autistic లో ఉన్నారు అనేది మనకి స్కోర్ అనేది వస్తుంది. బట్ మనకి ఈజీగా సిమ్టమ్స్ తోటి డిఫరెన్షియేట్ చేయొచ్చు.
సో ఈ ఏడిహెచ్డి ప్రాబ్లం ఉన్న పిల్లల్ని అంటే నార్మల్ స్టూడెంట్స్ లాగా స్కూల్స్కి పంపించవచ్చు అంటారా, లేదా వాళ్ళని సపరేట్గా ఏమైనా ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుందంటారా?
వాళ్ళని ఇప్పుడు నార్మల్ స్కూల్‌కి పంపించినా గూడా నార్మల్ కిడ్స్‌కే మనకి స్కూల్‌లో అటెన్షన్స్ అనేవి ఇవ్వరు. టీచర్స్ 100% పిల్లలకి అటెన్షన్ ఇచ్చే ఛాన్సెస్ లేదు. సో, ఇటువంటి పిల్లలు ఒకవేళ వాళ్ళ పేరెంట్స్ పిల్లలు చదువుకోవాలి, వాళ్ళ గ్రోత్ ఉండాలి అనంటే నార్మల్ స్కూల్ కంటే స్పెషల్ స్కూల్స్ మనకి చాలా బెస్ట్. అందులో ఏంటంటే థెరపీస్‌తో పాటు వాళ్ళకి స్టడీస్ అనేవి చెప్తారు. సో, ఈజీ వేలో వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ వాళ్ళు దానికి రెసిప్రొకేట్ అవ్వడం కూడా ఈజీగా అవ్వచ్చు. అండ్ ఇది వాళ్ళకి ఏదైతే ప్రాబ్లమ్ ఉందో అది కూడా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ నార్మల్ స్కూల్లో కూడా వేసిన ఒకవేళ స్కూల్స్ మంచివి అయితే మనకేంటంటే వాళ్ళలో ఇంప్రూవ్‌మెంట్ అనేది ఈజీగా రావచ్చు. అండ్ వాళ్ళ ఎన్వైర్న్‌మెంట్‌ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఏ స్కూల్లో వేసినా కూడా there is no issue.
Okay అండి, ఏడిహెచ్డికి సంబంధించి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. Thank you so much అండి. Thank you.